విదేశీ గడ్డపై శత్రువును అంతం చేయడానికి సీక్రెట్ ఏజెంట్లను పంపడం కొత్త విషయం కాదు. కానీ శత్రు దేశ గూఢచారులను నియమించుకుంటే వినడానికి సినిమా స్టోరీలు అనిపించినా హమాస్ చీఫ్ ఎలిమినేషన్లో జరిగింది ఇదే అంటుంది అంతర్జాతీయ మీడియా. అసలే తమ భూభాగంలో హనియాను హత్య చేయడాన్ని జీర్ణించుకోలేకపోతున్న ఇరాన్కు ఈ కథనాలు మరింత మంట పుట్టిస్తున్నాయి. దీనికి తోడు ఇజ్రాయెల్కు మద్దతుగా అమెరికా డిస్ట్రాయర్ రంగంలోకి దించడం పశ్చిమాసియా ఉద్రిక్తతలకు పతాక స్థాయికి చేర్చేస్తుంది. ఇంతకు హమాస్ చీఫ్ ఎలిమినేషన్ విషయంలో బయటపడుతున్న ఆ సంచలనాలేంటి? హనియాను హత్య చేయడానికి మొసాద్ నిజంగా ఇరాన్ ఏజెంట్లను నియమించుకుందా? అమెరికా తన విధ్వంసక నౌకను ఎక్కడ మోహరించబోతుంది?
హమాస్ చీఫ్ ఎలిమినేషన్లో ఇరాన్ ఏజెంట్ల పాత్ర ఉందా? మొసాద్కు ఇరాన్ ఏజెంట్ల అవసరం ఎందుకు వచ్చింది? అమెరికా విధ్వంసక నౌక రంగంలోకి దిగడానికి రీజన్ ఏంటి? విదేశీ గడ్డపై శత్రువులను అంతం చేయడం అంటే ఆషామాషి కాదు. సరైన గూఢచార వ్యవస్థ ఉన్నా ఒక్కోసారి వ్యూహం బెడిసి కొడుతుంది. కొన్ని వందల ఆపరేషన్లు నిర్వహించిన ఇజ్రాయెల్ నిఘా విభాగం మొసాద్కు కూడా ఈ విషయం తెలుసు. పైగా తన హిట్ లిస్టులో ఉన్నది సాధారణమైన వ్యక్తి కాదు. పొరపాటున తప్పించుకుంటే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. సింపుల్ గా చెప్పాలంటే గురి తప్పకుండా టార్గెట్ ఫినిష్ అయిపోవాలి. అది కూడా శత్రుదేశ రాజధానిలోనే జరగాలి. అలా జరగాలంటే స్థానికంగా మెరికల్ లాంటి వాళ్ళు దొరకాలి. లేదంటే దొరికిన వారినే మెరికల్లా మార్చుకోవాలి. ఇజ్రాయిల్ అదే చేసింది అన్నది అంతర్జాతీయ మీడియా చెబుతున్న మాట. మిడిల్ ఈస్ట్ ఉద్రిక్తతల్ని పతాక స్థాయికి చేరుస్తున్న అంశం ఇప్పుడు ఇదే. అవును, హనియేను హత్య చేసేందుకు ఇజ్రాయిల్ నిఘా విభాగం మొసాద్ ఇద్దరు ఇరాన్ ఏజెంట్లను నియమించుకుంది. ఇరాన్ రాజధాని టెహ్రాన్లో అతడు బస చేసే భవనంలో బాంబులు అమర్చే పనిని వారికి అప్పగించింది. హెలికాప్టర్ ప్రమాదంలో దుర్మరణం చెందిన మునుపటి ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ అంత్యక్రియలకు హనియే హాజరైనప్పుడే ఈ దాడి చేపట్టాలని ప్రణాళికలు వేసింది. అయితే అప్పుడు రద్దీ ఎక్కువగా ఉండడంతో ఆ ఆపరేషన్ నిలిపేసిందని ఇరాన్కు చెందిన అధికారులు మీడియాకు వెల్లడించారు. తర్వాత తన ప్లాన్లో మొసాద్ కొన్ని కీలక మార్పులు చేసిందన్నారు. టెహ్రాన్లోని ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్స్ అతిథి గృహంలోని 3 గదుల్లో ఆ ఇద్దరు ఏజెంట్లు బాంబులు అమర్చారు. హనియే అక్కడే ఉంటారనే అంచనాతో వాటిని ఎంచుకున్నారు. అప్పటి నుంచి సరైన సమయం కోసం వేచి చూసి జూలై 30 ఉదయం ఇస్మాయిల్ హనియే ఆ గెస్ట్ హౌస్ లోని తన గదిలో ఉన్నట్టు పూర్తిగా నిర్ధారించుకున్న తర్వాత హంతకులు రిమోట్ తో బాంబు పేల్చినట్లు మీడియా కథనాలు వెల్లడించాయి. తమ రహస్య సమావేశాలు నిర్వహించుకునేందుకు, ముఖ్యమైన నేతలకు ఆతిథ్యం ఇచ్చేందుకు ఐఆర్జీసీ ఈ గెస్ట్ హౌస్ ను ఉపయోగిస్తూ ఉంటుంది. ఇక్కడ నిత్యం ఐఆర్జీసీ బలగాలు పహరా కాస్తుంటాయి. ఇక పేలుడు ధాటికి భవనం తీవ్రంగా ధ్వంసమైంది. కిటికీలు పూర్తిగా పగిలిపోయి గోడ కొంత భాగం కూలింది. ఈ పేలుడులో హనియేతో పాటు అతడి వ్యక్తిగత సహాయకుడు కూడా మృతి చెందినట్లు టెహ్రాన్ వెల్లడించింది. అంతర్జాతీయ మీడియాలో వస్తున్న ఈ కథనాలు ఇజ్రాయెల్పై ఇరాన్ ప్రతీకారం పెరిగేలా చేస్తున్నాయి. హనియే తమ రాజధాని నగరంలో హత్యకు గురవడం, పైగా తమ దేశానికి చెందిన వ్యక్తులను మొసాద్ ఉపయోగించుకోవడం వంటి పరిణామాలను ఇరాన్ జీర్ణించుకోలేకపోతోంది. దీంతో ఇజ్రాయెల్ను ధ్వంసం చేయడమే లక్ష్యంగా వార్ స్ట్రాటజీలు రూపొందించే పనిలో పడింది. ఈ విషయాలు అమెరికా నిఘా వ్యవస్థలు బయటపెట్టాయి. సింపుల్ గా చెప్పాలంటే ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఎనీ టైం వార్ అన్నట్టుగా ఉంది పరిస్థితి.
అందుకే ప్రపంచ దేశాలు ఇజ్రాయెల్లో ఉన్న తమ పౌరులకు అడ్వైజరీలు జారీ చేస్తున్నాయి. ఇందులో భారత్ కూడా ఉంది. పశ్చిమాసియాలో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో పలు భారతీయ విమానయాన సంస్థలు ఇప్పటికే తమ సర్వీసులు రద్దు చేస్తున్నాయి. ఈ క్రమంలో ఇజ్రాయెల్లో ఉన్న భారతీయ పౌరులకు మన రాయబార కార్యాలయం అడ్వైజరీ జారీ చేసింది. అప్రమత్తంగా ఉంటూ భద్రతా నియమాలను పాటించాలని సూచించింది. భారత పౌరుల ప్రయాణాలకు సంబంధించి లెబనాన్లోని భారత రాయబార కార్యాలయం అడ్వైజరీ జారీ చేసిన మరుసటి రోజు ఇజ్రాయెల్లోని కార్యాలయం మన పౌరుల్ని అప్రమత్తం చేసింది. పౌరులు అప్రమత్తంగా ఉండాలని, అనవసర ప్రయాణాలు చేయొద్దని హెచ్చరిస్తూ మన దేశ పౌరుల భద్రతకు సంబంధించి ఇజ్రాయెల్ అధికారులతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు చేస్తున్నట్టు ప్రకటించింది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే అమెరికా సీన్లోకి వచ్చేసింది.
Secretary Austin highlighted that further escalation is not inevitable and that all countries in the region would benefit from a de-escalation in tensions, including through completing a Gaza ceasefire and hostage release deal. He also stressed that the unprecedented scale of U.S. support for Israel since October 7th should leave Iran, Lebanese Hezbollah, and other Iranian-backed terrorist groups with no doubt about U.S. resolve.
ఈమె పేరు సబ్రినా సింగ్, పెంటగాన్ ప్రతినిధి. ఇరాన్ యుద్ధానికి సిద్ధమవుతోందన్న నివేదికల నేపథ్యంలో ఇజ్రాయెల్కు అదనపు మద్దతు అందించడానికి పశ్చిమాసియాలో తమ బలగాలను పెంచడానికి సిద్ధమన్నది ఆమె ప్రకటన సారాంశం. పశ్చిమాసియా ప్రాంతానికి యుద్ధ విమానాలతో కూడిన ఒక స్క్వాడ్రన్ను పంపుతామని పెంటగాన్ వెల్లడించింది. ఆ ప్రాంతంలో ఎప్పటికీ ఓ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ నౌకను మోహరించి ఉంచుతామని ప్రకటించారు. ఇరాన్, దాని మద్దతు కలిగిన మిలిటెంట్ సంస్థల నుంచి ఇజ్రాయెల్ను రక్షించేందుకు పశ్చిమాసియాలోని అమెరికా సైనిక స్థావరాల రక్షణ కోసం అమెరికా దళాలు సహాయం చేస్తాయని స్పష్టం చేశారు. యూరోప్, పశ్చిమాసియాలోని పలు వ్యూహాత్మక ప్రాంతాల్లోని బ్యాలిస్టిక్ క్షిపణి రక్షణ సామర్థ్యం కలిగిన క్రూయిజర్లు, డెస్ట్రాయర్లను మోహరించేందుకు ఇప్పటికే అమెరికా రక్షణ మంత్రి లాయిడ్ ఆస్టిన్ ఆదేశాలు జారీ చేశారని పెంటగాన్ ప్రకటనలో తెలిపింది. భూతలం నుంచి ప్రయోగించే సామర్థ్యం కలిగిన బ్యాలిస్టిక్ క్షిపణి రక్షణ వ్యవస్థల్ని కూడా కొన్ని ప్రాంతాల్లో మోహరించే ఛాన్స్ ఉందని పేర్కొంది. అయితే ఇందుకోసం పేట్రియాట్ భూతల రక్షణ వ్యవస్థను వాడతారా, థాడ్ రక్షణ వ్యవస్థను వాడతారా, దీనిపై ఇంకా క్లారిటీ రాలేదు. ఈ రెండు భూతల రక్షణ వ్యవస్థల్లోనూ మొబైల్ లాంచింగ్ సిస్టమ్స్ నుంచి ఇంటర్సెప్టర్ క్షిపణుల్ని ప్రయోగించే వీలుంది. మరోవైపు అతి త్వరలో యుద్ధ విమానాల స్క్వాడ్రన్ను పశ్చిమాసియాకు పంపుతామన్న పెంటగాన్ వాటిని ఎక్కడ మోహరించనున్నారనే విషయాన్ని మాత్రం వెల్లడించలేదు. మిడిల్ ఈస్ట్ లో అమెరికాకు ఇప్పటికే చాలా దేశాలలో సైనిక స్థావరాలు ఉన్నాయి. వాటిలో ఇరాన్ కట్టడి చేసేందుకు ఉపయోగపడే ఏదైనా వ్యూహాత్మక ప్రదేశాన్ని ఎంపిక చేసుకునే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. గత కొన్ని నెలలుగా మిడిల్ ఈస్ట్ ప్రాంతంలోని గల్ఫ్ ఆఫ్ ఒమన్లో ఉన్న యుఎస్ఎస్ థియోడర్ రూజ్వెల్ట్ విధ్వంసక నౌక త్వరలో అమెరికాకు తిరిగి వెళ్లిపోనుంది. దాని స్థానంలో మరో destroyer USS Abraham Lincoln aircraft carrier strike group ను పంపేందుకు అమెరికా రక్షణ మంత్రి ఆదేశాలు జారీ చేశారు. కనీసం వచ్చే ఏడాది వరకు ఇరాన్ కట్టడి చేసేందుకు తమ యుద్ధ నౌకను గల్ఫ్ ఆఫ్ ఒమన్లోనే ఉంచాలని అమెరికా నిర్ణయించిందని అంటున్నారు. తాజా పరిణామాల నేపథ్యంలో ప్రస్తుతం మిడిల్ ఈస్ట్ లో ఉన్న రెండు అమెరికా విధ్వంసక నౌకలు ఉత్తరాన ఎర్ర సముద్రం నుంచి మధ్యధరా సముద్రం వైపుగా వెళ్తాయని అమెరికా రక్షణ శాఖ వర్గాలు చెబుతున్నాయి. వాటిలో ఏదైనా ఒకదాన్ని మధ్యధరా సముద్రంలోనే మోహరించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇక తూర్పు మధ్యధరా సముద్ర ప్రాంతంలో ముందు నుంచే అమెరికా నేవీ డిస్ట్రాయర్లు యుఎస్ఎస్ రూజ్వెల్ట్, యుఎస్ఎస్ బుల్కెలీ ఉన్నాయి. వాటికి తోడు యుఎస్ఎస్ వాస్ప్ అనే aircraft carrier, USS New York transport నౌక సైతం అక్కడే మోహరించి ఉన్నాయి. ఈ పరిణామాలన్నీ పశ్చిమాసియాలో భారీ యుద్ధాన్ని సూచిస్తున్నాయి. అటు ఇజ్రాయెల్ సైతం ఇరాన్ను ఢీకొట్టడానికి అన్ని విధాలుగా సిద్ధపడుతోంది. మరి ఈ ఉద్రిక్తతలకు ఎలాంటి ముగింపు పడుతుందో చూడాలి.